ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో simha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha రాశి వారికి సానుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ వారం మీ ఆదాయం పెరగవచ్చు. మీరు పాత పెట్టుబడుల నుండి లాభాల్ని పొందుతారు. మీరు ఏదైనా పెద్ద పని చేయాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ సృజనాత్మకత సామర్థ్యాల్ని ప్రజల ముందు ప్రదర్శించడానికి మీకు అవకాశం లభిస్తుంది. భార్యాభర్తలు ఒకరి భావాల్ని ఒకరు గౌరవించుకుంటారు. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయాలి. మిత్రుల సహకారంతో సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మీరు సహజ ప్రదేశాల్ని సందర్శించడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ షాపింగ్ మరియు ఇంటర్నెట్తో ఎంత బిజీగా ఉన్నప్పటికీ మీరు తప్పనిసరిగా కుటుంబంతో గడపాలి. మీరు ధ్యానం చేయాలి. నిదానంగా మీ లక్ష్యాల్ని చేరుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే అలాగే అదనపు ఖర్చుల కారణంగా బడ్జెట్ కి ఆటంకం ఏర్పడవచ్చు. భారీ మరియు బయటి ఆహారాన్ని తినడం మానుకోండి. మంచి విషయాలని వ్యతిరేక కోణంలో చూడకండి. మీ నైతికతని పెంచుకోండి. మీ ఆరోగ్యం బాగా లేకపోతే మీరు సమయానికి వైద్యుడిని సంప్రదించాలి. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఇక simha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఇష్ట దైవాన్ని ఆరాధించండి మరియు ఆదిత్య హృదయాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.